రేపే మనకు శనివారం అతిపెద్ద అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య, పోలాల అమావాస్య కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు దూసుకొస్తుంది, అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది, చాలా అంటే పవర్ని కలిగి ఉండే అమావాస్య అనమాట. అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఈ విధంగా పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ని అయితే పొందగలుగుతారు. ఎందుకంటే వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు దగ్గర ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత మనకు ఎన్నో సమస్యలు ఉంటాయండి. మనం చేసే పనుల్లో ఆటంకాలు రావటం, అడ్డంకులు రావటం, తీవ్రమైన ఇబ్బందులు పడటం, నష్టం అంటే ఎదుర్కోవటం, చాలా కష్టపడటం, కష్టపడ్డప్పటికీ కూడా దానికి అంటే ప్రతిఫలం అనేది కలగకపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మన తలరాత ఏంటో అర్థం కాదు, ఒక్కొక్కసారి మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నమ్మకంతో అండి ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. కేవలం ఈ చిన్న పరిహారం ద్వారా మీ సుడి తిరగటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. రెండు నిమిషాల్లోనే అండి మీ దరిద్రం అంతా కూడా పటాపంచలైపోతుందన్నమాట. అంత శక్తి ఈరోజు అమావాస్యకు ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైనదనమాట. దీన్ని శ్రావణ అమావాస్య అలానే కాకుండా ఏంటంటే కనుక పోలాల అమావాస్య, శని అమావాస్యగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని మనం సక్రమంగా వినియోగించుకుని మనం పరిహారాలు చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందని మనకు వేద పండితులు కూడా చెప్తున్నారండి. కాబట్టి అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య కాబట్టి నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అమావాస్య అంటే కొంతమందికి భయం ఉంటుంది. ఎందుకంటే మాకు ఎక్కడ చెడు జరుగుతుందో, మాకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని కొంతమంది ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజున గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక దూర ప్రయాణాలు చేయకండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక మీరంటే గిట్టని వాళ్ళు, మీరంటే పడని వాళ్ళ ఇంటికి అసలు వెళ్ళకండి. ఎందుకంటే ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. అలానే కొంతమందికి ఏంటంటే ప్రయాణాలు కూడా పడవు, ప్రయాణాలలో ఇబ్బంది కూడా కలుగుతుంది. అందుకే చాలామంది అమావాస్య రోజు ఏంటంటే కనుక ప్రయాణం చెయ్యరు. అలా చేయకపోవటమే మంచిది వాస్తవానికి చెప్పాలంటే కనుక. ఎక్కడైనా సరే వెళ్ళాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే కనుక కాలికి నల్లబొట్టు అంటే ఇలా మనము కాటుకతో ఏంటంటే కనుక బొట్టు పెట్టుకుని వెళ్ళండి. అరికాల్లో మీరు మసిబొట్టు అంటాం కదా, అది పెట్టుకుని వెళ్ళండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య కాబట్టి నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి, వాటి వల్ల ఇబ్బంది కలుగుతుంది. అవి ధరించకపోవటమే మంచిదనమాట. ఇక ఇలా అంటే ధరించకపోవటం, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ప్రయాణాలు చేయకపోవటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా వేప చెట్టు దగ్గర పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. జీవితం అన్న తర్వాత కష్టము నష్టము ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే కొంతమందికి ఏంటంటే కనుక కష్టాలు అధికంగా ఉంటాయి, దరిద్రాలు అధికంగా ఉంటాయి, పూర్వజన్మ శాపాలు, కర్మాలు అంటే కర్మలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనల్ని ఒకటేసారి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా మనకుండే అంటే తరతరాల అంటే కొన్ని ఇబ్బందులు ఇవన్నీ కూడా మనం పోగొట్టుకోవాలన్నా, మనకు శని బాధలు పోవాలన్నా, మనకు మంచి జరగాలన్నా, అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా సరేనండి ఈ వేప చెట్టు పరిహారం అయితే చేయండి. ఇది చాలామంది చేస్తారండి.
చాలామంది కూడా చేసేసి ఫలితం అయితే పొందారు. కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల మీరు కూడా ఏంటంటే కనుక ఫలితం పొందుతారనమాట. మీ చేతులతో మీ జీవితాన్ని మీరు మార్చుకున్న వారు అవుతారు, మీ దరిద్రాన్ని మీరే తీసేసుకున్న వారు అవుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టకుండా చేసేసుకునే పరిహారం కాబట్టి చాలా చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వేప చెట్టు దగ్గర అయితే ఇది పడేసుకోండి. మన జీవితంలో మనం ఎన్ని భరించలేని కష్టాలు అనుభవిస్తున్నా సరే ఆ కష్టాల నుంచి విముక్తి కలిగించుకోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుకనండి మన పూర్వీకులు ఎక్కువగా ఈ పరిహారం చేసేవారు. అలా చేసేసి అప్పటి రోజుల్లోనే వాళ్ళు ఏంటంటే కనుక ఫలితాలను పొందారు. కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా ఏంటంటే కనుక చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. ఒక్కొక్కసారి మన జీవితం జాతకం బాగాలేనప్పుడు ఏంటంటే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకుని ఫలితం రాక ఇబ్బంది పడే కన్నా మనకు మనం చేసేసుకుని ఫలితం పొందవచ్చు అనమాట. మన సుడిని మనం తిప్పుకోవచ్చు. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగించుకోవచ్చు. ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. అలానే ఏంటంటే కనుక పోలేరమ్మను కూడా పూజించండి. గ్రామ దేవతలను పూజించటం ఇంకా అదృష్టంగా భావించబడుతుంది కాబట్టి గ్రామ దేవతల్ని కూడా పూజించవచ్చు. గ్రామ దేవతలు అలానే కాకుండా మన కుల దేవతలు వేప చెట్ల దగ్గర నివసిస్తూ ఉంటారు కదండి. వేప చెట్టు అందుకే దేవతా వృక్షంగా పరిగణించబడుతుందన్నమాట. వేప చెట్టు అతీత శక్తివంతమైనదని కూడా చెప్పబడుతుంది. వేప చెట్టు దగ్గర ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని కూడా ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇలా ఏంటంటే పరిహారం చేయండి. చేసేసి ఫలితం అనేది ఖచ్చితంగా పొందండి. మార్పుని మీరే అంటే మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. చూసేసి ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి అమావాస్యనైతే అసలు మిస్ చేసుకోకండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుందన్నమాట. వచ్చినప్పుడే దాన్ని మనం సద్వినియోగం చేసుకుని దానికి తగ్గట్టుగా పరిహారం చేసుకుని మనకుండే ఇబ్బంది దరిద్రం అంతా కూడా మనం పోగొట్టుకోవాలన్నమాట. అష్టైశ్వర్యాలను కలిగించుకోవటానికి అమావాస్య అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈ పరిహారం ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఎందుకంటే పరిహార శాస్త్రంలో ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే ఈ విధంగా ఆచరించండి. వేప చెట్టు మీకు ఎక్కడైతే దగ్గరలో ఉంటుందో అక్కడికి వెళ్ళండి. నార్మల్గా మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుక రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం. కష్టాన్ని తీర్చడానికి లవంగాలు రారాజులాగా పనిచేస్తాయి. కష్టాలను దూరం చేయడానికి లవంగాలను మించింది ఇంకా ఏది ఉండదని చెప్పొచ్చు. నార్మల్గా అమావాస్య రోజు లవంగాలను తీసుకుని మనం పరిహారం చేసుకుంటే కాదన్న పని కూడా అవుతుంది, రాదన్న అంటే రాదు అనుకున్నటువంటి రిజల్ట్ కూడా మనం పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే రెండే రెండు లవంగాలు, ఎక్కువగా ఏం తీసుకోకండి, రెండు లవంగాలు తీసుకోండి. వాటికి పువ్వు ఉండేలాగా చూసుకోండి. చూసుకొని ఎక్కడైతే దగ్గరలో వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే దరిద్రం పోవాలి, మంచి జరగాలి, అద్భుతమైన ఫలితం రావాలి, మా జీవితం బాగా కలిసి రావాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు ఇక్కడ ఒకటి గమనించుకున్నట్టయితే మీ తలరాత సైతం మారిపోవాలి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోవాలి, ఏది చేసినా బాగా కలిసి రావాలన్నట్టుగా మీకుండే ఇబ్బంది, మీకుండే దరిద్ర బాధ, మీకుండే అంటే కష్టము నష్టం అవన్నీ కూడా చెప్పుకోవాలి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు సార్లు వేప చెట్టుని తాకి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసుకుని వేప చెట్టుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఈ లవంగాలను తీసుకుని చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు వేప చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏంటంటే కనుక వేప చెట్టు అంటే దేవతా వృక్షం కదా, మంచి ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దేవతా వృక్షంగా మనం పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టుకు అతీత శక్తులు ఈ రోజు ఉంటాయన్నమాట. అలానే ఏంటంటే కనుక అమావాస్యకు వేప చెట్టుకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టం, వేప చెట్టు ప్రకృతి నుంచి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవ రూపంగా భావిస్తాం కాబట్టి ఇలా ఇటు రెండు వైపులా కూడా మనకి ఏంటంటే కనుక బెనిఫిట్ అనేది కలుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూస్తామండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎవరికి చెప్పకుండా పరిహారం చేసుకోండి. ఎవరికైతే ఇబ్బందులు, బాధలు, అలానే కాకుండా సమస్యలు ఉన్నాయో, ఎప్పుడు చూసిన జీవితంలో కష్టాలు నష్టాలను భరిస్తున్నాం అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కనుక ఈ పరిహారం చేయటం వల్ల, ఈ పనిని ఏంటంటే కనుక చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు, అలానే కాకుండా ఆశ్చర్యపోతారనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను ఇస్తాయండి. మనం ఏంటంటే కనుక పరిహారం పనిచేస్తుందో లేదో అన్న సందేహం పెట్టుకుని పని చేస్తాం, కానీ అలా చేయకండి. ఫలితం వస్తుందన్నట్టుగా చేయండి. ఖచ్చితంగా మార్పునైతే మీరే మీ కళ్ళతో చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు మన జీవితాన్ని మారుస్తే, మనకు ఉండే ఇబ్బందిని దూరం చేస్తే, మనకు కష్టం నుంచి బయటపడేయటానికి కూడా ఈ పరిహారాలు ఉపయోగపడతాయి కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత మీకు ఒకవేళ బ్లాక్ మ్యాజిక్ జరిగింది, మాకు అర్థం కావట్లేదు, ఎవరేం చేశారో అర్థం కావట్లేదండి, మాకు గాలి సోకిందండి, అమావాస్య వస్తే మాకంటే ఉత్సాహం అనేది ఉండదండి, చాలా డల్ అయిపోతాము, అమావాస్య వస్తే మాకు తెలియకుండానే మాలోనే ఏంటంటే కనుక మృగంలాగా మేము ప్రవర్తిస్తూ ఉంటాం, కోపం ఎక్కువగా రావటం, అమావాస్య మాకు అనుకూలించకపోవటం, అమావాస్య వల్ల కొంచెం ఇబ్బంది కలగటం, ఈ అమావాస్య వల్ల మాకు చెడు జరుగుతుందండి, భయం ఉంటుందండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ఇలా కనుక చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది కూడా వేప చెట్టు దగ్గర పడేయండి. లవంగాలు పడేస్తే ఏంటంటే కనుక మీ దరిద్రాలు పోతాయి కదా. ఇది పడేస్తే ఏంటంటే కనుక మీ పైన చెడు గాలి ఇలాంటివి సోకుతాయి కదండి. ఎవరైనా మంచి చేయించుకుని అంటే చెడు తీయించుకుని మంచి చేయించుకుని వస్తుంటే మనం ఎదురెళ్తే కూడా తాకుతుంది. అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు కూడా మన ఇంటిపై కావచ్చు, మనపై కావచ్చు ప్రయోగాలు చేస్తారు. అలా ప్రయోగాలు చేసినప్పుడు కూడా మనకేంటంటే బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా నష్టము, కష్టము ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎవరేం చేయించారో అర్థం కాదు, బయటికి వెళ్తాము, డబ్బులు ఖర్చు చేస్తాము, అయినప్పుడు కూడా అనారోగ్యం అస్సలు కూడా మన నుంచి దూరం అయిపోదు. అనారోగ్య సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చాలా బాధలు మనం పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ పనిని చెయ్యండి. ముఖ్యంగా మీరు ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. ఆవాల వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆవాల వల్ల మనకు మంచి అంటే జరగటానికి అవకాశం ఉంటుంది. మన పైన ఉండే చెడు గాలి ఇలాంటివన్నీ కూడా అండి అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. ఆత్మల నీడలున్నా, అలానే కాకుండా ఎవరైనా మనని ఇబ్బంది పెడుతున్నా, ఏదైనా బ్లాక్ మ్యాజిక్ మన మీద చేసినా అవన్నీ కూడా పోవటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. ఆవాలను తీసుకున్న తర్వాత మీరు తల చుట్టూగా పదకొండు సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆవాలను ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేస్తే ఒకవేళ మీకు గాలి సోకితే దాని నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరైనా ఏదైనా చేయిస్తే దాని నుంచి కూడా మీకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి మనం చెప్పాలంటే కనుక మీరైతే అద్భుతం చూడగలుగుతారండి. అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, మార్పుని చూస్తారనమాట. షాక్ అయిపోతారు, అంత ఫలితం వస్తుంది. ఆవాలే కదా, ఆవాల పరంగా మనకి ఏం ఉపయోగపడుతుంది, ఆవాలతో మనం పరిహారం చేసుకుంటే మనకు పనిచేస్తుందో లేదో అనుకుంటాం. కానీ అచ్చం ఆవాలు ఏవి కలపకూడదు అందులో, అంటే పోపు గింజలు ఇలాంటివి మనం కలుపుకుంటాం కదా, అవి కలపకుండా చూసుకోండి. అచ్చం ఆవాలు ఒక స్పూన్ తీసుకోండి. ఇంకా ఈ పరిహారం చేయండి. ఒకవేళ మీకేంటంటే కనుక ఈ పరిహారం మాకు అంటే ఫలితాన్ని ఇవ్వదు అన్నట్టుగా మీకు అనిపిస్తే మీరేం చేయండి అంటే కనుక ఇంకొక పరిహారం, ఇదైతే దిష్టిని తీసేస్తుంది, విత్ ఇన్ సెకండ్స్లోనే బ్లాక్ మ్యాజిక్ అన్ని కూడా పోగొట్టేలాగా చేస్తుంది. ఒక అంటే చేతిలో అండి ఇలా ఇక్కడ చూపించే విధంగా కొంచెం అంత అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని తీసుకోండి. అందులో అర స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడు పసుపుని వేసి ఇరవై ఒక్కసార్లు తల చుట్టూ తిప్పి ఆవాలను ఏంటంటే కనుక హోమ్ ఫట్ స్వాహ అనుకొని మీరు ఏంటంటే కనుక అంటే వేప చెట్టు దగ్గర పడేయండి. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. హామ్ ఫట్ స్వాహ అంటున్నాం కాబట్టి అక్కడికి ఆగిపో, ఇంకా రాకు మన దగ్గర అన్నట్టుగా అర్థం అనమాట. కాబట్టి అక్కడ పడేసి ఇంకా మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకండి. ఈ రెండు పరిహారాలలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు పనిచేస్తుంది. దిష్టి నుంచి కూడా విముక్తి కలుగుతుంది, దరిద్రం నుంచి కూడా విముక్తి కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది కలగదు. అలానే కాకుండా మంచి ఫలితాలను చూడగలుగుతారు. అమావాస్య శనివారం వచ్చింది కాబట్టి శని బాధల నుంచి కూడా మీరు బయటపడటానికి, శని నుంచి కూడా మీరు విముక్తి కలిగించుకోవడానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. ఉప్పు, ఆవాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు కలుపుతున్నాం కాబట్టి ఇవి పరమ పవిత్రమైనవండి. చాలా చాలా శక్తిని కలిగి ఉండేటివి అనమాట. చాలా శక్తివంతమైన వీటిగా అంటే పరిగణిస్తారనమాట. వీటి వల్ల ఏంటంటే మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. వీటి వల్ల మనం అద్భుతం చూడగలుగుతాం, అద్భుతమైన ఫలితాలను అయితే పొందగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అండి మార్పునైతే మీరే మీ కళ్ళతో చూస్తారనమాట, షాక్ అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా ప్రయత్నించండి. చెడు పోతుంది, డిప్రెషన్లో నుంచి బయటకు వస్తారు, ఏవైనా బాధలు ఉంటే కూడా తొలగిపోతాయి. పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, ఆ ఆలోచనల నుంచి కూడా మీరు బయటపడటానికి, ఆలోచన అనేది మీ దగ్గరికి రాకుండా ఉండటానికి, అమావాస్య మీకు అనుకూలించి మీరు హుషారుగా ఉండటానికి, అమావాస్య రోజు ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, చక్కగా మీరు కూడా అందరిలాగే హ్యాపీగా ఉండటానికి కూడా ఈ అమావాస్య అనేది మీకు అనుకూలిస్తుంది అనమాట. అంటే ఇలాంటి పరిహారాల ద్వారా అమావాస్య అనేది అనుకూలించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించండి. ఇక ఈ శనివారం అమావాస్య వచ్చింది కాబట్టి శని బాధలు కూడా పోతాయండి, శని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆవాలు శనికి సాంకేతంగా చెబుతారు కాబట్టి ఆవాలతో పరిహారం చేసుకుంటే మంచిది. ఇంట్లోవే తీసుకోండి, దీనికోసం ప్రత్యేకించి మీరు ఏం కొనుక్కొచ్చుకోకండి. అలానే కాకుండా కొత్తవి ఏవి తెచ్చుకోకూడదు, ఇంట్లోవే తీసేసుకుని వాడుకోండి. అలానే కాకుండా వేప చెట్టు దగ్గర ఇలా పడేసుకోండి, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి, సరిపోతుందన్నమాట అండి.